లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్ నాలుగో నూతన అధ్యక్షులుగా అడపాల అయ్యప్ప నియమితులయ్యారు. ఒంగోలులోని గుంటూరు రోడ్లో గల పద్మావతి ఫంక్షన్ హాల్ నందు జరిగిన కార్యక్రమంలో నాలుగవ నూతన అధ్యక్షుడిగా అయ్యప్ప ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. ఈ సందర్భంగా 2024-2025 సంవత్సరానికి సంబంధించిన అధ్యక్షునిగా అడపాల అయ్యప్ప, కార్యదర్శిగా తన్నీరు వెంకటేశ్వర్లు, కోశాధికారిగా గ్రంథి చరణ్ తేజ ప్రమాణ స్వీకారం చేశారు. నూతనంగా ఎన్నికైన సభ్యుల చేత గవర్నర్ విజయ్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన సభ్యుల చేత సిహెచ్ హరిప్రసాదరావు ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన అధ్యక్షులు అడపాల అయ్యప్ప మాట్లాడుతూ రానున్న సంవత్సర కాలం లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్ ఆధ్వర్యంలో మరెన్నో సేవ కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ప్రజలకు చేరువగా లయన్స్ సేవలను అందిస్తామని తెలియజేశారు. తన పట్ల నమ్మకం ఉంచి బాధ్యతని అప్పగించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో VDG Lakshminarayana, PDG Namineni Mohan Rao, red cross chairman Prakash Babu, GLT coordinator Venkateswarlu, Shakir region chairman Chittamreddy Srinivasa Reddy, zonal chairman Nayanal Ramakrishna, పూర్వపు అధ్యక్షులు Adusumilli Venkatrao, GV Subbarao, Jayakishore, Raghavaiah, citizen president Srihari Sriram Reddy, Bommala Srinivasarao, Adapala Venkateswarlu, Tata Keshava Sudheer, club founder Mangalagiri Narasimharao తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మాంటేశ్వరి ప్రకాష్, ఇక్బాల్, కత్తి శ్రీనివాసరావులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా హర్షిని కళాశాల నందు ఇంటర్ విద్యను అభ్యసిస్తున్న ఇద్దరు విద్యార్థులకు 6,000 చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వారితో పాటుగా 5,000 విలువ గల నిత్యావసర వస్తువుల్ని పేదవారికి అందజేశారు.
సరే, అందరికి ఓకే గారు. And Lions Club of Ongole citizen and JC Ongole past president Pudi John Reddy గారు, సోమినేని సురేష్. ఈరోజు ఈ కార్యక్రమం లక్ష్మణ్, మస్తాన్ రావు, రంగారావు, ప్రెసిడెంట్ శ్రీహరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన లైన్ ఎంజేఎఫ్ పి విజయ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క ఇన్సులేషన్ కార్యక్రమాన్ని జరపవలసిందిగా కోరుకుంటున్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అడుసుమల్లి చేర్చండి, చేర్చండి, క్లబ్ మెంబర్స్ పెరగాలి. మిషన్ 1.5 మీ అందరికీ.
ఆ సేవ హుండీలో ఉన్న డబ్బులు ఎవరికైనా బాధితులు తీసుకోబోతున్న అడపాల అయ్యప్ప గారిని స్టేజ్ మీదకి రావాల్సిన ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ త్వరగా రావాలండి. ఒక్క నిమిషం.
ఇంకా రావాలి ఇది.
అమ్మాయి మీరు తర్వాత వస్తారమ్మా, మీరు తర్వాత వస్తారు. మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఈ గ్యాంగ్ ని మీరు ప్రతి ఒక్క మెంబర్కి ఒక్కొక్కరికి పాస్ చేయండి. అక్కడ నుండి మీరు పాస్ చేయండి. ఇది అధికారం కాదు, ఇది బాధ్యత. మీ మెంబర్స్ అందరూ మిమ్మల్ని నమ్మి ఈ క్లబ్లో మీకు ఒక అద్భుతమైన ప్రెసిడెంట్గా అవుతారని, ఈ క్లబ్కు మంచి పేరు తీసుకొని వస్తారని మీకు అవకాశం ఇచ్చారు. సో ఈ బాధ్యతని మీరు ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ ని ఒక డిస్ట్రిక్ట్ లివన్స్ క్లబ్ లో ఒక మంచి స్థానంలో ఉంచుతారని అందరూ ఇచ్చేవారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? వెంకట్రావు గారు, మీరు ప్లీజ్ కమ్మా. మీకు కూడా పెద్ద బాధ్యత ఉంది, మీరు కూడా మీరు సహకరించాలి అతను అధ్యక్షుడిగా మంచి పేరు రావడానికి. సార్, మీరు మీ సీట్లో తీసుకోవచ్చు. I request the president to
Vice district governor Prasad గారిని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
తర్వాత ఇదే విధంగా లేని వాళ్ళకి నువ్వు సహాయం చేసే స్టేజ్గా.
రహిమాన్ రజన వాకింగ్ ట్రాక్ మీద కానీ, టీ కొట్ట దగ్గర కానీ, సాయంకాలం ఎక్కడ ఇంకా ఇతర
యాక్చువల్గా లైన్ మళ్ళీ వన్ ఇయర్ మెంబర్స్ కానీ ఎవరు పాటించారు.
రోజు కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ ధన్యవాదాలు. క్లబ్ లో నూతనంగా చేరిన మెంబర్లకు, అతిథులకు అందరికీ.
చేస్తున్నాడు, చూసి ఉన్నాడు. పని అర్జుడు. అది సౌజీ ఏది? సౌజీ ఏదిరా? పిన్ని అట్రా.
రే మా వాడు బాగా పడేటట్టు తీయండి.
MCG cancer institute of doctor గారిని పిలిచి వారికి అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా దాదాపు ఇంటర్నేషనల్ పత్రికలో కూడా ఆ ప్రోగ్రాం రావడం జరిగింది. ఇది నిజంగా కూడా చాలా గర్వకారణం. అలాగే కలెక్టరేట్లో ఈ డ్వామా పీడీ ద్వారా కొంతమంది పేదలకు జీవనోపాధి కోసం కుట్టు మిషన్లు, అలాగే చదువుకునే పిల్లలు కొన్ని మైళ్ళ దూరం నుంచి వచ్చేటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి కుట్టు మిషన్లు, సైకిళ్ళు కూడా అందించడం జరిగింది కలెక్టరేట్ కార్యాలయంలో. అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా పెద్దలందరి సహకారంతో సభ్యులు పెద్దల యొక్క ప్రతి విషయంలోనూ సూచనలతోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. అలాగే ఇక్కడి నుంచి రాబోయే కమిటీ కూడా మంచి కార్యక్రమాలు మాకన్నా కూడా బెటర్గా చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అయితే క్లబ్ సభ్యులందరూ కూడా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ సంవత్సర కాలంలో మేము ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేసినా మన్నించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ సభ నుంచి కోరుకుంటూ.
14 లక్షల మంది సభ్యులతో విరాజిల్లుతున్నటువంటి మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లో మన ఈ క్లబ్ కూడా ఒక భాగం. ఈ క్లబ్ స్థాపించి 4 సంవత్సరాల్లో అయినప్పటికీ చాలా స్పీడ్గా కార్యక్రమాలు చేయడంలో కానివ్వండి చాలా ముందుకెళ్ళిపోతుంది. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఎంత ప్రాముఖ్యత అంటే మనకి ఐక్యరాజ్య సమితిలో కూడా సభ్యత్వం లేని దేశాలు కూడా మనకి లయన్స్ ఇంటర్నేషనల్లో ఉన్నాయి.
కాబట్టి అప్పట్లో ఐక్యరాజ్య సమితి స్థాపించినప్పుడు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యుల్ని ఐక్యరాజ్య సమితిలోకి తీసుకెళ్లి ఎలా చేయాలి అనే ఒక ఎజెండాని తయారు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా దీంట్లో ఒక భాగమైనటువంటి మనం ప్రతి ఎల్సీఎఫ్ ఒకటి ఉంది, దానికి ఇంటర్నేషనల్ నుంచి మనకి ఫండ్స్ వస్తాయి. రీసెంట్ గా మీరు పేపర్లో చదివే ఉంటారు, కేరళకి ఇమీడియట్ గా గవర్నమెంట్ స్పందించకుండా కూడా ముందు ఇమీడియట్ గా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ స్పందించి $1 lakh పంపించడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మనకి తుఫాన్ వచ్చినప్పుడు మన జిల్లాకి $10,000 ఇస్తే నరసరావు గారు, ఈ క్లబ్ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల గ్రామానికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లో సభ్యులుగా చేరాలనేది ఒక ఎంతో అదృష్టం ఉంటే కానీ అది జరగదు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ని యాక్చువల్ గా వాళ్ళందరూ వాళ్ళు వచ్చేసి మయా మాకు సభ్యత్వం అంటే ఎవరు ఇవ్వరు. లయన్స్ క్లబ్ క్లబ్ మెంబర్స్ ఇక్కడ అందరూ చేరి అతని యొక్క ఆహ్వానిస్తారు. ఆహ్వానించి అదేవిధంగా ఈ రోజున కొంతమందిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వారిని ఈ రోజున క్లబ్ మెంబర్స్ గా చేసుకోవడం జరుగుతుంది.
Venkatrao president, Soumaiah secretary, Ajay Pratap Singh ట్రెజరర్గా సంవత్సరం అంతా మంచి సర్వీస్ పర్ఫార్మెన్స్ చేసినందుకు ముందుగా మనందరికీ అభినందనలు. ఎక్కడ నీడ్ అనేది ఉంటే లెజెండరీ సిటిజన్స్ అక్కడ మేము సర్వీస్ చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాము. ఎక్కువ మందికి ఇప్పుడు రవీంద్ర భారతి స్కూల్ దగ్గర ఒక వాలంటీర్ వాళ్ళ అబ్బాయికి బాడీ ఫిజియోథెరపీ ఇవ్వడానికి 1,50,000 రూపాయలు లెజెండరీ సిటిజన్స్ తరఫున ఇచ్చాము. అట్లాగే ఈ స్కూల్స్కి సంబంధించి ఏదన్నా ఏం వాంటెడ్ ఉన్నాయో వాళ్ళ స్కూల్స్ కూడా చాలా వాటికి అందజేశాము. ఒకసారి అశ్విని కాలేజీ వాళ్ళు ఈ ఏడుకొండల వెంకటాచలపల్లి ఉన్న కాలేజీ కూడా ఒక అబ్బాయికి బుక్స్ ఇచ్చాము. ఇంకా చాలా కార్యక్రమాలు అరసమల్లి వెంకటరావు సారథ్యంలో జరిగాయి.
చేర్పించినందువలన ఆ సభ్యుడు చురుకుగా, ఉత్సాహంగా, నిస్వార్థ సేవా దృక్పథంతో పాల్గొన్నట్లు, అన్ని సమావేశాలకు తప్పనిసరిగా హాజరగునట్లు, తద్వారా ఆదర్శ లైన్ సభ్యుడిగా తయారు చేయుటకు నా శాయశక్తుల కృషి చేయగలనని ప్రమాణం చేయుచున్నాను. వీరిని లయనిజంలోకి ప్రవేశపెట్టే అవకాశం నాకు కల్పించినందుకు క్లబ్ అధ్యక్షుల వారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గత సంవత్సరం తన వ్యక్తిగత పనులు, తన ఆర్థికంగా తన నష్టపోయి అవసరాలకు ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతంలో అవసరాలను గ్రహించే వాళ్ళకు సేవ చేసిన ఈ కార్యక్రమంలో ఈ అడుసుమల్లి వెంకట్రావు గారి నేతృత్వంలో జరిగిన ఈ లెజెండరీ క్లబ్ యొక్క సామాజిక శ్రేయ స్ఫూర్తిదాయకంగా ఉండాలి. దాంట్లో మరింత మంది కొత్త మంది రావాలి, ఆ సభ్యుల ద్వారా లయన్స్ సేవలు పెంపొందించాలి. అంటే బహుశా మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక 15-20 నిమిషాలు అటెన్షన్ what Lionism is. Lions clubs అంటే ఏదో ఒక ఆర్నమెంటల్ గా ఏదో ప్రమాణ స్వీకారం చేసుకుని గార్లెండ్స్ వేసుకొని పేపర్లో ఫోటోలు వేసుకుని రేపు పొద్దున్నే మేము కూడా చేశామని చెప్పి చెప్పుకోవడానికా, లేదంటే we serve అనే ఒక స్లోగన్తో తీసుకెళ్ళి we will make a difference, we make a difference of what difference, ఎలా మనం సమాజంలో కొంత సేవను చేసి మనము ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఒక భావనను పెంపొందించడానికి అనేది ఒకటి మనం క్వశ్చన్ చేసుకోవాలి. చాలా మందికి తెలుసు, భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది జనాభాలో బహుశా ఒంగోలులో 20 మందో 30 మందో లేకుంటే 100 మందో లయన్స్ can they make a difference అనే క్వశ్చన్ రావచ్చు.
2024 ఉదయం 12:45 పద్మావతి ఫంక్షన్ హాల్ నందు లయన్స్ క్లబ్ సభ్యులు మరియు ఇతర సభ్యుల సమక్షంలో లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ అనుబంధమైన లయన్స్ సిటిజన్స్ క్లబ్ ద్వారా పరిచయమైన లెజెండరీ సిటిజన్స్ క్లబ్ 4వ అధ్యక్షునిగా ప్రమాణం చేసినాను. నేను క్లబ్ రాజ్యాంగాన్ని పాటిస్తూ అన్ని కార్యక్రమాలకు హాజరవుతూ మా క్లబ్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు మా మిత్రుల సహకారంతో నిర్వహిస్తానని, క్లబ్ యొక్క పురోగతిని కృషి చేయగలనని మరియు సభ్యత్వంను పెంచడంలోనూ మా క్లబ్ నిర్ణయించిన అన్ని కార్యక్రమాలను అమలు చేయడంలోనూ నా సేవలు అందించుటకు సర్వదా సిద్ధంగా త్రికరణ శుద్ధితో ఉంటానని, నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తూ మీ అందరి సమక్షంలో లయన్ లెజెండరీ సిటిజన్స్ 4వ అధ్యక్షునిగా అంగీకరిస్తున్నాను. జై లయనిజం, లాంగ్ లివ్ లయనిజం.
నాలుగవ కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి వచ్చిన మీ అందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఈ సందర్భంగా 23-24 సంవత్సరానికి చాలా బాగా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. పసుమర్తి వెంకటరావు గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ రోజున కొత్తగా నియమితులైనటువంటి అడప అయ్యప్ప గారికి, ఆయన కార్యవర్గానికి నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ.
అడపాల అయ్యప్ప మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా అభినందన తెలియజేస్తాను. తప్పకుండా సేవా కార్యక్రమంలో ముందుండి మన నరసింహారావు గారి నేతృత్వంలో చక్కని కార్యక్రమాలు చేయగలరని భావిస్తున్నాను. ఆ మన అయ్యప్ప గురించి చెప్పాలంటే యువకుడు, చాలా చేయాలన్న తపన ఉన్న వ్యక్తి. తప్పకుండా అతనికి ఒక లయన్స్ క్లబ్ ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది సర్వీస్ ప్రోగ్రామ్ చేయడానికి. అందులో నేను చేసే కార్యక్రమాలకి నా వంతుగా ఏ సహకారం కావాలో అందిస్తానని ఈ వేదిక సాక్షిగా.
అందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. మన క్లబ్ను నమ్మి, అంటే లయనిజాన్ని నమ్మి మన దగ్గర చేరిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని చూసి కాదు, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క గొప్పతనం అది. కానీ ఆ చేరిన యొక్క కొత్త వ్యక్తుల్ని కాపాడుకోవడంలోనే మన గొప్పతనం ఉంది. అయ్యప్ప చూస్తుంది మీకే, మన క్లబ్లో ఎంతోమంది కొత్త కొత్త వ్యక్తులు చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రతి సర్వీస్ ప్రోగ్రామ్కి ఆహ్వానించి ఒకసారి రెండుసార్లు ఫోన్ చేసినా వాళ్ళు స్పందించకపోయినా, వాళ్ళు రాకపోయినా సరే, మూడోసారి అయినా సరే మనం వాళ్ళందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ 316Hలోనే మన ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ ముందు భాగంలో ఉంటుందని లయన్స్ యొక్క నియమావళిని పాటిస్తూ మనం చేసే ప్రతి సర్వీస్ ప్రోగ్రామ్కి క్లబ్ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ లయనిజంలో ముందుకెళ్దామని నేను మీ అందరి తరఫున హామీ ఇస్తున్నాను.
ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి అడపాల అయ్యప్ప గారికి, అదేవిధంగా వాళ్ళ కమిటీ సభ్యుల మిగతా వాళ్ళందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అయ్యప్ప గారు ఇప్పుడు అంతకుముందు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వెంకటరావు గారు అనేక కార్యక్రమాలు చేసి ఇప్పుడే అనౌన్స్ చేశారు. లాస్ట్ మ్యాగజైన్లో కూడా మీ క్లబ్ గురించి ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. మీరు ఆయన కంటే కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి వాళ్ళకంటే మంచి పేరు తీసుకొస్తారని, అదేవిధంగా మీ క్లబ్ మెయిన్ ప్రెసిడెంట్ నరసింహారావు గారు మీకు అండగా ఉంటారని, ఆయన అందరికన్నా కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తారని, ఈ కార్యక్రమాలను ఇంకా విజయవంతంగా చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇంటర్నేషనల్లో అప్లోడ్ చేయాలి, అప్పుడు మాత్రమే మీకు గుర్తింపు ఉంటుంది.
Lions Club of Ongole legendary citizens గత సంవత్సరం చాలా మంచి కార్యక్రమాలు చేసింది. I hope the same legacy will carry forward by new team led by Lion Adapala Ayyappa garu. My best wishes to you. All the best.
మంచి కార్యక్రమాలు చేపట్టిన మన అరసపల్లి వెంకట్రావు మరియు వారి టీముకి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన అయ్యప్ప మరియు వారి టీంకి మరి కంగ్రాచులేషన్స్ చెబుతూ, వారు కూడా బాగా చేయాలని, జిల్లాలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, దాని అనుగుణంగా మన నరసరావు ఇంకా దీన్ని ముందు స్థాయిలో తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షులు వారికి ధన్యవాదాలు.